సో నేను చెప్తా, ఎగ్జాంపుల్ పెట్టు. ఓకే, కనిపిస్తుందా? సో ఈ ఏరియా టో అంటారు, ఈ ఏరియా హీల్ అంటారు. సో ఇది టో, ఇది హీలింగ్. సో మనము అసలు యాక్చువల్గా హండ్రెడ్ మీటర్స్ రన్నర్ అయితేనేమో హండ్రెడ్ మీటర్స్ రన్నర్ అయితేనేమో ఈ టో మీద పరిగెడతారు, హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కానీ. Middle and long distance runner అయితే ఏమవుతుంది, టో మీద కాకుండా హీల్ మీద కాకుండా మిడిల్ foot మీద, అంటే మిడిల్ ఏదైతే ఉందో సో యాక్చువల్గా foot వేయడమే ఏం చేస్తాడు, సో ఇట్లా వేసేస్తాడు. రన్నింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాడు, సో ఇట్లా వేసేస్తాడు. రన్నింగ్ చేసేటప్పుడు ఇట్లా వేసేస్తాడు. సో మీరు అర్థం చేసుకోవాలి. సో వాడు రన్నింగ్ చేసేటప్పుడు అసలు యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక రన్నర్ ఉన్నాడు, ఒక లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఉన్నాడు. సో అప్పుడు రన్నింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాడు, ఎగ్జాంపుల్ సో ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి foot చూడండి, నార్మల్గా మిడిల్ foot చూస్తున్నారా?